హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera real estate Nellore. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు టూ బిహెచ్కే కలిగి ఉన్న యాభై ఐదు లక్షలలో ఒక న్యూ కొత్త ఇండిపెండెంట్ హౌస్ మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, గమనించండి. మనం మెయిన్ గేట్లో నుంచి ఎంటర్ అవుతున్నాము. ఇంటి ముందు కూడా థర్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయండి. ఈశాన్య కార్నర్లో రెండు ట్యాప్ పాయింట్స్ కూడా ఉన్నాయి, గమనించండి. బోర్ పాయింట్ కూడా వేసి ఉన్నారండి. ఇవన్నీ హౌస్ యొక్క స్టెప్స్ అండి ఇవి. ఈ కార్ పార్కింగ్ ఏరియా ఇదంతా కూడా. స్టెప్స్ కింద వాష్రూమ్ కూడా ఉందండి. ఇది కార్ పార్కింగ్ ఏరియాలో సీలింగ్ గమనించండి. లైట్స్ కూడా, డిజైనింగ్ కూడా చాలా బాగా ఉంది, గమనించండి. ఇప్పుడు మెయిన్ మెయిన్ డోర్ అండి ఇది. ఇది మెయిన్ డోర్లో కవర్ చేస్తున్నాము, గమనించండి. చూడండి, డిజైన్ చాలా బాగుంది, మంచి లుక్ ఉంది. ఇది వాష్రూమ్ ఏరియా అండి. స్టెప్స్ కింద వాష్రూమ్ కూడా ఉంది. ఇది వాష్రూమ్ ఏరియా. తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పవచ్చు అండి. మెయిన్ గేట్ డోర్ తీసుకొని మనం లోపలైతే వెళ్తాము, గమనించండి. ఇంటి చుట్టూ ఖాళీ ప్లేస్ కూడా వదిలిపెట్టుందండి. ఒక ఒక మనిషి అయితే తిరగ తిరిగేదానికి అవకాశం ఉంటుంది. మెయిన్ డోర్ తీసుకొని లోపల ఎంటర్ అవుతున్నాము, గమనించండి. ఇప్పుడు ఎంటర్ అయ్యామండి. ఇప్పుడు హాల్లోకి ఎంటర్ అయ్యాము. ఈ హౌస్ యొక్క సైట్ వచ్చేసి పద్నాలుగు అంకణాల స్థలం అండి. ఇది కట్టుబడి వచ్చేసి పదమూడు అంకణాల వరకు ఉంటుంది. యా తూర్పు ఫేసింగ్ హౌస్ అండి ఇది, గమనించండి. హాల్లోకి ఎంటర్ అయ్యామండి. ఇది ఇదంతా హాల్ ఏరియా, ఇదంతా హాల్ అండి. ఇది పూజ పూజ కబోర్డ్స్ అని చెప్పవచ్చు. ఇంత సీలింగ్ కవర్ చేసాం, గమనించండి. టీవీ స్టాండ్ కూడా ఉందండి హాల్లో. ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాము, గమనించండి. ఇక్కడైతే వుడ్ వర్క్ కూడా చేసి ఉంది. మంచి కలర్ఫుల్ లైట్స్ కూడా ఉన్నాయి. ఓపెన్ డోర్స్ కూడా ఉన్నాయండి, గమనించండి.
వుడ్ వర్క్ అయితే చాలా బాగుందండి. ఈ స్థలం వచ్చేసి పద్నాలుగు అంకణాలు, కట్టుబడి పదమూడు అంకణాల వరకు ఉంటుంది. తూర్పు ఫేసింగ్ అండి. కిచెన్లో కవర్ చేస్తున్నాం, గమనించండి, అబ్జర్వ్ చేయండి. ఇది మనం ఇది హాల్ ఏరియా అండి. ఇది టీవీ స్టాండు, ఎదురుగా టీవీ స్టాండ్ ఉందండి, గమనించండి. వుడ్ వర్క్ చూడండి, సింపుల్గా చాలా బాగా ఉంది. టీవీ స్టాండ్ అండి, టీవీ పాయింట్ ఏరియా. విండోస్ కూడా గమనించండి. ఇది పూజ వుడ్ వర్క్తో చేసిందండి. పూజ గది సపరేట్గా పార్టీషన్ చేస్తున్నారండి ఇది హాల్లోనే. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాము. స్ట్రైట్గా ఉండేది ఒక బెడ్రూమ్ అండి. లెఫ్ట్ సైడ్లో ఒక బెడ్రూమ్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. మాస్టర్ బెడ్రూమ్లో అయితే వుడ్ వర్క్, కబోర్డ్స్ కూడా చేసి ఉన్నారండి. మాస్టర్ బెడ్రూమ్ యొక్క డోర్ కవర్ చేస్తున్నాం, గమనించండి. డోర్ తీసుకుని ఎంటర్ అయ్యాము మాస్టర్ బెడ్రూమ్లోకి. వుడ్ వర్క్ కూడా చేసి ఉంది. ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది, గమనించండి. సీలింగ్ కూడా చేసి ఉందండి. సింపుల్గా చాలా బాగా ఉందని చెప్పవచ్చు. చూడండి, ఇక్కడ డ్రెస్సింగ్ మిర్రర్ కూడా ఉంది. ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా టైపు కబోర్డ్స్ అంతా కూడా కవర్ చేస్తున్నాము, గమనించండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది వాష్రూమ్ ఏరియా, అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ టాయిలెట్స్ పెట్టి ఉన్నారు. స్థలం పద్నాలుగు అంకణాల్లోనే కూడా చాలా నీట్గా కట్టి ఉన్నారండి. సింపుల్గా చాలా బాగా ఉంది హౌసు. తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఈ హౌస్ యొక్క లొకేషన్ ధనలక్ష్మీపురంలో వస్తుందండి. విండోస్ చూడండి, విండోస్ ఫ్రేమ్ కూడా ఉందండి. స్టీల్ ఫ్రేమ్, ఎస్ఎస్ స్టీల్స్తో చేసి ఉన్నారు. ఇది చైల్డ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం మనం ఇప్పుడు. ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి. డోర్ డోర్ కూడా చాలా డిజైన్ బాగుంది. చైల్డ్ బెడ్రూమ్లో కవర్ చేస్తున్నాము, గమనించండి. చైల్డ్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. సీలింగ్ కూడా చేసి ఉందండి. చైల్డ్ బెడ్రూమ్ అంతా కవర్ చేస్తున్నాము. పైన సీలింగ్ అండి. ఇది ఇది కబోర్డ్స్, ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. చైల్డ్ బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ ఇది. మెయిన్ రోడ్డు చాలా దగ్గరగా ఉంటుందండి. తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పవచ్చు. మంచి వుడ్ వర్క్తో ఉన్న హౌస్ అని చెప్పవచ్చు అండి ఇది.
మా ఛానల్లో ముప్పై లక్షల నుండి టూ సిఆర్ వరకు హౌసెస్ ఉన్నాయండి. ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడగలరు. ఛానల్లోకి వెళ్ళి వీడియోలు చూడగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో, సేల్స్కి ఉన్న హౌసులు వీడియోస్తో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇప్పటి వరకు మా ఛానల్ని చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much for watching friends. ఇలాగే మా ఛానల్ని చూస్తూ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. Thank you so much friends. Thank you, thank you, thank you.